బీఆర్ఎస్ ఎంపీపీ, పీఏసీఎస్ చైర్మన్లు, పలువురు ఎంపీటీసీలు, మాజీ సర్పంచులు కాంగ్రెస్ పార్టీలోనికి ఎమ్మెల్యే బాలునాయక్ సమక్షంలో జాయిన్ అయ్యారు. పిఏపల్లి ఎంపీపీ వంగాల ప్రతాప్ రెడ్డి, పాక్స్ చైర్మన్ మణిపాల్ రెడ్డి, పలువురు బీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దేవరకొండలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని జాయిన్ అయ్యారు. ఆరు గ్యారంటీ పథకాలు నచ్చి మరిన్ని పథకాలు ప్రజలకు చేరుతావి అని ఎంపీపీ ప్రతాప్ రెడ్డి చెప్పారు. ఎంపీ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రఘువీర్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని తనతో వచ్చిన రెండు వందల కుటుంబాలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యవర్గ సభ్యులు కుక్కల గోవర్ధన్ రెడ్డి, మండల పార్టీ అధ్యక్షుడు ఎల్లయ్య యాదవ్, వర్కింగ్ ప్రెసిడెంట్ సతీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చేశా. మార్కెట్ చైర్మన్ రెండు వేల ఆరులో ఫస్ట్ ఉమ్మడి రాష్ట్రంలో మన మార్కెట్ చైర్మన్గా మొట్టమొదటి సంతకం రాజశేఖర రెడ్డి పెట్టింది మన దేవరకొండ మార్కెట్కి. ఏది స్టేట్ మొత్తం స్టేట్లో, ఉమ్మడి స్టేట్లో అంటే ఫస్ట్ మనకే జానారెడ్డి గారు నన్ను రికమెండ్ చేసిండు. అప్పుడే నేను మార్కెట్ చైర్మన్ అయ్యాను. ఇప్పుడు దాంట్లో భాగంగా ఇంకొకటి ఇక్కడ జరిగే విషయం ఏంటంటే.